ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్ మెక్సికో మైలో ఛానల్లో. ఒక్కసారి రివ్యూ చేయండి. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వస్తున్నాయి. ఒక్కసారి రివ్యూ చేయండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. So everything is informative. So రీసెంట్గా నేను స్పానిష్ గురించి కూడా కొన్ని వీడియోస్ చేశా, బట్ అన్నీ వ్యూస్ రాలేదు కానీ బట్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు రివ్యూ చేయండి. సో that ఇంకా మంచి కోఆపరేషన్ ఉంటే మనం ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం. So that we can able to improve our Spanish language skills అనమాట. యా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మనం ఐదు మంది ఉన్నాం ఈ లైవ్ సెషన్లో. మెక్సికో గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఇస్తాను. సో ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీరు మెక్సికో మైలోడు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఒక్కసారి రివ్యూ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వస్తున్నాయి, మీకు ఫర్ షూర్ నచ్చుతుంది. సో మీకు నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి లైక్ చేసి ఈ వీడియో చూడండి. సో that ఇంకొకరు కూడా పాస్ ఆన్ అవుతుంది ఈ వీడియో. సో that వాళ్ళ దగ్గర కూడా మనం కొద్దిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవచ్చు. సో ప్లీజ్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మెక్సికో కల్చర్ గురించి, మెక్సికో లైఫ్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నేను ఎలాగ ఈ మెక్సికో వచ్చా, ఒక మారుమూల గ్రామం పాకాల నుంచి మెక్సికో వరకు ఎలాగ వచ్చా అనేది కూడా చెప్తాను నేను మీకు. మాది పాకాల అండి, చిత్తూరు జిల్లా, చంద్రగిరి నియోజకవర్గం, జస్ట్ బిసైడ్ తిరుపతి అనమాట. సో తిరుపతికి నా మా ఊరికి నలభై కిలోమీటర్లు అనమాట. సో ఫస్ట్ నేను అక్కడ జాబ్ స్టార్ట్ చేసింది టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ చేశాను అనమాట. ఇండియా ఇన్ఫోలైన్ అనేసి స్టాక్ బ్రోకింగ్ సెంటర్, దాంట్లో పనిచేసా. రోజు అప్ అండ్ డౌన్ అనమాట. మీకు తెలిసిందే కదా, తిరుపతి నుంచి పాకాలకి ఒక ట్రైన్ ఉండేదన్నమాట. యూనిట్ బండ్ యూనిట్ ట్రైన్ అంటారు అనమాట దాన్ని. సో పది రూపాయలేమో టికెట్. మంత్లీ పాస్ తీసుకున్నాం అనుకోండి ఒక అరవై రూపాయలతో పోద్ది. సో పాస్ తీసేసుకోవటం, ఎవ్రీడే ఆఫీస్కి వెళ్ళటం ట్రైన్లో. ఒక్కోసారి ట్రైన్ మిస్ అయిపోతే ఇంక బండిలో వెళ్ళటం, టూ వీలర్. నాకు స్ప్లెండర్ బండి ఉంది, స్ప్లెండర్ ప్లస్, అది ఇప్పటికీ ఉంది ఇండియాలో. మా నాన్న కొనిచ్చింది, గుర్తుకు పెట్టుకున్నా. సో స్ప్లెండర్ బండిలో వెళ్ళటం అనమాట. చాలా ఎకానమికల్ స్ప్లెండర్ బండి. వంద రూపాయలు వేస్తే ఒక ఆహ్, తిరుపతి వరకు వెళ్ళి వచ్చేయచ్చు. <laughs> మీకు తెలిసిందే కదా! స్ప్లెండర్ మంచి మైలేజ్ వస్తుంది. సో, ఆ బండితో చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. సో, అలాగా నా ఫస్ట్ జర్నీ స్టార్ట్ అయిందనమాట. పాకాల తిరుపతి, పాకాల తిరుపతి రోజు అప్ అండ్ డౌన్ చేసేవాడిని. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ బయలుదేరితే ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కి ఇంటికి వచ్చేవాడిని. ఎందుకంటే ఈ జర్నీ కదా, సెవెన్కి బయలుదేరితే నేను తిరుపతికి వెళ్ళడానికి ఎయిట్ థర్టీ అయిపోద్ది. ఆ తర్వాత తిరుపతిలో మళ్ళీ ఆరు గంటలకు ట్రైన్ ఎక్కితే ఏడున్నర. సో అలాగా అదొక different life and memorable moments అనమాట అవి. మనం అట్లాంటి వాటిని మనం మర్చిపోకూడదు, అట్లాంటి కష్టాల్ని మనం మర్చిపోకూడదు. సో అలాగా మా మారుమూల గ్రామం పాకాల నుంచి మెక్సికో వరకు వచ్చాను అనమాట. సో ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సో that మనం ఇంకా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఇస్తాను.